హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు మన ఉదయగిరి స్టైల్ బిర్యానీ. నాకు తెలిసి మా ఉదయగిరిలో చేసినట్టు ఏ డిస్టిక్లో చేయరు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫేస్బుక్ పేజ్ని ఫాలో అవ్వండి. ఇతని పేరు ఇంటింటి బిర్యానీ. ఏ ఇంట్లో పిలిచినా బిర్యానీ నెంబర్ వన్ చేస్తాడు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏపీలోనే నెంబర్ వన్ బిర్యానీ మన ఉదయగిరిలో దొరుకుతుంది. ఈ బిర్యానీ పేరు వచ్చేసి ఘరే ఘర్ బిర్యానీ అంటాం ఇక్కడ. ఈ బిర్యానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు మీకు ఐటమ్ చూపిస్తాను మొత్తము, చూద్దాం. బిర్యానీ, చికెన్ కుర్మా, చికెన్ కోసము ఇది ఖీరు, దాల్చా, ఇది భాజీ. ఇక్కడ పీర్ల పండుగ సందర్భంగా బిర్యానీ చేపించినాము. ఇక్కడ ఉదయగిరి దేవలాలగడ్డలో పీర్ల పండుగ చాలా ఘనంగా చేస్తాము. ఇది మకాను. పీర్ల పండుగ సందర్భంగా ఈ బిర్యానీ ఈ మొత్తం చేపించినాను. ఇంకా మాకు సబ్స్క్రైబర్లు ఎక్కువ కావాలి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసిండి, ఫేస్బుక్ పేజ్ని ఫాలో అవ్వండి. Thanks for watching. ఇది మకాను, ఇది biryani. Thanks for watching. Ready to biryani.